Welcome to S4 Entertainment. Industry ప్రపంచంలో ప్రేమ, పెళ్లి, విడాకులు అన్ని సాధారణ అంశాలే అయినా కొన్ని జంటల కథలు ప్రత్యేకంగా నిలిచిపోతాయి. అలాంటి ప్రేమ కథలో ఓ కొత్త ఎపిసోడ్ ప్రారంభమవుతుంది. టెలివిజన్ రంగంలో ప్రాచుర్యం పొందిన నటి సాండ్రా సుహాసిని ప్రస్తుతం ప్రముఖ టీవీ నటుడు Mahesh Babu Kalidas తో రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది. సాండ్రా సుహాసిని పేరును బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కలవరి కోడళ్ళు, ముద్దమందారం వంటి హిట్ సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె తన సహజమైన నటనతో ఒక ప్రత్యేక స్థానం సంపాదించింది. మరోవైపు Mahesh Babu Kalidas మనసిచ్చి చూడు సీరియల్ ద్వారా బాగా పాపులర్ అయ్యాడు. ఈ సీరియల్లో అతడు హీరోగా, కీర్తి భట్ హీరోయిన్ గా కనిపించారు. అప్పట్లో మహేష్ కీర్తి భట్ మధ్య రూమర్స్ రాగా చివరికి కీర్తి భట్ మరొక నటుడిని పెళ్లి చేసుకోవడంతో అది ముగిసిపోయింది. ఆ తరువాత మహేష్ subhasya seeghram అనే మరో సీరియల్లో నటించడం ప్రారంభించాడు. ఇదే సీరియల్లో సాండ్రా కూడా కీలక పాత్ర పోషించింది. అదే సమయంలో వీరిద్దరి మధ్య పరిచయం పెరిగి అది ప్రేమగా మారింది. మొదట్లో తమ రిలేషన్ను బయట పెట్టకపోయినా కొద్ది కాలానికే ఒకే ఇంట్లో కలిసి సహజీవనం చేయడం మొదలుపెట్టారు. వీరిద్దరూ కలిసి ఓ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి తమ డైలీ లైఫ్, జంటగా చేసే ఫన్నీ కాన్సెప్ట్స్ వీడియోలు పెట్టుకుంటూ పాపులర్ జంటగా మారారు. అయితే తమ మధ్య ఉన్న ప్రేమ సంబంధాన్ని మాత్రం ఎంతకాలమైనా మీడియాకు అధికారికంగా వెల్లడించలేదు. తాజాగా ఈ ప్రేమ జంట తమ ప్రేమను ఓ పక్కన పెట్టకుండా వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నట్టు ప్రకటించింది. ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఈ నిశ్చితార్థ వేడుకను ప్రత్యేక కార్యక్రమంగా రూపొందించి ప్రదర్శిస్తోంది. ఇప్పటికే విడుదలైన ప్రోమో వైరల్ అవుతుంది. ప్రోమోలో సాంప్రదాయంగా పల్లకిలో శాండ్రాను తీసుకువస్తూ మహేష్ ఎంతో అభిమానం, సిగ్గుతో ఆమె వేలికి ఉంగరం తొడిగిన దృశ్యం ప్రేక్షకుల హృదయాలను తాకింది. ఈ సందర్భంగా సాండ్రా మహేష్ తో తొలి I love you ఎప్పుడన్నారు అన్న విషయాన్ని కూడా షేర్ చేశారు. ఇది చూసిన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సాండ్రా గతంలో ఒక వివాహం చేసుకుని కొన్ని సంవత్సరాల తర్వాత భర్తతో సంబంధం తుడిచిపెట్టింది. భర్తకు మరో మహిళతో ఎఫైర్ ఉన్నట్లు తెలిసిన తర్వాత ఆమె విడాకులు తీసుకున్నట్లు ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. అప్పటి నుంచి సింగిల్గా ఉండి తన కెరీర్ పైన దృష్టి పెట్టిన ఆమె ఇప్పుడు మహేష్తో రెండో వివాహానికి సిద్ధమవుతుంది. ఈ జంట తమ ప్రేమ వివాహం బహిరంగంగా ప్రకటించిన తర్వాత అభిమానుల నుంచి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. త్వరలోనే వీరి పెళ్లి జరగనుండగా అభిమానులు, బుల్లితెర ఇండస్ట్రీ సభ్యులు అంతా కొత్త జీవితం వైపు అడుగేస్తున్న ఈ జంటకు ఆశీర్వాదాలు అందజేస్తున్నారు.